హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే, మనం మార్నింగ్ మార్నింగ్ ఎన్ని ఐటమ్స్ తయారు చేసుకున్నా కూడా ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం అన్ని వెరైటీస్ కూడా ప్రిపేర్ చేసేసేటట్టు మనం చేసి చూపిద్దాం అనుకున్నాం. దానికోసం అయితే ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇగోండి, ఇన్ని ఐటమ్స్ కూడా ఇంకా రసము, ఇడ్లీ, చట్నీతో సహా అన్నీ మొత్తం ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ చేసుకునేటట్టు అనమాట. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తారు అంటే మనకి అప్పటికప్పుడు హడావిడి హడావిడి అయిపోతుంది కదా. సో అలా అవ్వకుండా ఉండాలి అంటే ముందుగానే మనం అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాము అంటే మనకు అస్సలు హడావిడి లేకుండా ఈజీగా మనం ఏదైనా చేసేసుకోగలుగుతాం. సో అందుకని చెప్పేసి ఇగోండి ఇలా ముందే రుబ్బు చేసుకొని పెట్టేసుకొని ఇడ్లీల కోసం మనం టిఫిన్ల కోసం వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు కదా. మనకి వీలుంటే ఇంకా దోశ కోసం, ఇడ్లీ కోసం, రెంటి కోసంకి కూడా రుబ్బు చేసేసుకొని పెట్టేసుకుంటే కొంతవరకు మనకి టైం కలిసి వస్తుంది. అలానే ఈ చట్నీల కోసంకి పల్లీలు ఫ్రై చేసేసుకొని ఉంచేసుకోవడం. ఇంకా మనకి మరుసటి రోజు అంటే రేపు నాన్ వెజ్ కర్రీస్ చేయాలి అనుకున్నాం అనుకోండి, అటువంటప్పుడు మనకి నాన్ వెజ్ కర్రీస్ కోసంకి మనం అన్నీ రెడీ చేసి ప్రిపేర్ చేసేసుకున్నాం అనుకోండి ముందు రోజే మసాలాలు అవన్నీ. ఇగోండి ఇలా చూడండి, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసంకి అల్లం వెల్లుల్లి రెడీ చేసుకున్నాను. అలాగే ఆనియన్స్ కాస్త ఫ్రై చేసుకుని ఆనియన్స్ కూడా పేస్ట్ చేసేసుకొని రెడీ చేసేసుకుంటాను. టమాటోస్ కూడా పేస్ట్ చేసేసి అదే ఫ్రై చేసేసి పేస్ట్ చేసి ఉంచుకుంటాను. అలాగే బిర్యానీ కోసం కొబ్బరి కూడా పాలు తీసేసి రెడీగా ఉంచుకుంటాను. అన్నీ ఇలా మనం రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. మనం ఎంత ఫాస్ట్గా చేసినా కూడా ఇంకా మనకైతే టైం కలిసి వస్తే బాగుండు, ఇంకాస్త మరి కొంచెం మనకి టైం కలిసి వచ్చి ఉంటే బాగుండు అనిపించేస్తుంది కదా. అటువంటి టైంలో మనకైతే చాలా ఈజీ అయిపోతుంది అనమాట ఇలా చేసుకున్నారు అంటే. అలానే ముందు రోజే సాధ్యమైనంత వరకు చికెన్ తెచ్చేసుకొని మ్యారినేట్ చేసి పెట్టేసుకుంటే అలా కూడా మనకి ఇంకా అది కూడా టైం కలిసి వస్తుంది. అయితే ఈరోజు మరి మాకు చికెన్ తెచ్చి మ్యారినేట్ చేసి పెట్టడానికి అంత టైం అయితే సరిపోలే, మరి చేయడానికి అవ్వలేదు. అందుకని చికెను అన్నీ మార్నింగే తెచ్చుకొని అన్నీ చేసుకుంటాను. అయితే మిగతావన్నీ కూడా ఆనియన్స్ మామూలుగా మనం ఫ్రై చేసి ఉంచితే తప్పులేదు, కానీ మామూలుగా మనం అది పేస్ట్ చేసి ఉంచకూడదని చెప్తారు కదా. సో అందుకని చెప్పేసి నేను ఏంటంటే ఫ్రై చేసేసి అదేమో మిక్సీ చేసి ఉంచుకుంటాను అనమాట. సో నెక్స్ట్ ఆనియన్స్ ఫ్రై చేసి మిక్సీ చేసేద్దాం. దానికోసం ముందైతే ఇగుండిలా 3 టేబుల్ స్పూన్స్ అంతా ఆయిల్ అయితే వేసుకున్నాను. మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్ అన్నీ ఫస్ట్ అయితే ఫ్రై చేసేద్దాం. ఆనియన్స్ కాస్తంత ఫ్రై అయ్యింది అంటే అప్పుడు మళ్ళీ మనం ఈ టొమాటో ముక్కల్ని యాడ్ చేసేసుకుందాం. వీటితో పాటు అలానే ఇగోండి బిర్యానీ కోసం కావాల్సినవి ఇలా క్యారెట్, క్యాబేజు, బీట్రూట్ అన్నీ కట్ చేసి అయితే రెడీ చేసి పెట్టుకున్నాను.
మార్నింగ్ చాలా ఈజీగా మనం ఒక 2 మినిట్స్లో పోపు పెట్టేయచ్చు. ఇంకా ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిపోయింది కదా, ఈ టమాటాలు కూడా ఇప్పుడు వేసి ఫ్రై చేసేద్దాం. ఇది ఫ్రై చేసేస్తే కాస్త చల్లారిన తర్వాత మొత్తం ఫైన్ పేస్ట్ లాగా మనం ప్రిపేర్ చేసేసుకోవడం ఏంటి. ఇదైతే ఇది ఇలా చేసుకొని ఉంచుకుంటే ఒక 1 వీక్ వరకు మనం ఏ కర్రీ చేసుకోవాలనుకున్నా కూడా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఇదే కాకుండా ఇంకా మనం కాస్తంత జీడిపప్పు, ఇంకా దోస నూక ఇవన్నీ కలిపేసి మనం అన్నీ కలిపి పేస్ట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అవి కూడా కాస్త కాస్త ఫ్రై చేసేసి పేస్ట్ చేసి కానీ పెట్టుకున్నాము అంటే మనకి టేస్ట్ సూపర్గా వస్తుంది. మనకి అందులో ప్రోటీన్ అనేది బాగా ఉంటుంది కాబట్టి మంచిది శరీరానికి కూడా. అలానే కూర కూడా మీరు వండారు అంటే ఒక్కసారి మళ్ళీని ఎవరు కూడా తిరిగి వేసుకొని తినాల్సిందే తప్ప విడిచిపెట్టడం అనేది జరగదనమాట. అంత టేస్టీగా ఉంటుంది ఏ కర్రీ చేసినా కూడా ఆ పేస్ట్ వేసుకొని. అయితే కాస్త ఫ్రై చేసుకోవాలి, ఆయిల్లో ఫ్రై చేసుకొని ఎత్తిపెట్టుకొని ఉంచుకున్నారు అంటే మీకు ఏంటంటే 1 వీక్ వరకు అసలు ఏం చెక్కు చెదరకుండా ఉంటుంది అనమాట. ఇలా ఇదిగోండి, ఇలా అన్నీ మనమైతే ముందు రెడీ చేసి పెట్టుకున్నాం కదా. అలాగే బాస్మతి రైస్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసాను. మీల్ మేకర్స్ ఇదిగోండి మసాలాలన్నీ రెడీ చేసేసుకున్నాం కదా. ఆఖరి కొబ్బరి పాలతో సహా అన్నీ రెడీ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక 15 మినిట్స్లో లేకపోతే హాఫ్ అన్ అవర్లో మొత్తం చికెను, మటను, ఈ బిర్యానీ అన్నీ రెడీ చేసేసుకోవచ్చు. ఇదిగోండి రైస్ అయితే ఓ పక్క అయిపోతుంది, ఇంకో పక్క బిర్యానీకి అయితే పోపు పెట్టేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుందాం. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా వెన్న కూడా వేసుకుందాం. వేసుకుంటే మనకి ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవడానికి చాలా ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ ఆయిల్ వేసి వెన్న వేసామంటే వెంటనే ఆనియన్స్ వేసేస్తే మరి ఇంకా తుల్లిపోదు అనమాట, లేకపోతే ఇదంతా తుల్లిపోతుంది. ఇంకా చికెన్ అయితే ఇలా మ్యారినేట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ కూడా కట్ చేసేసాను. అయితే బిర్యానీ 1 by 1 ఇవన్నీ వేసేయడమే కాబట్టి మరి ఇంకా నీ బిర్యానీ ఎలా చేయాలో చాలాసార్లు చూపించాను, చికెన్ కర్రీ కూడా చాలాసార్లు చూపించాను కాబట్టి మరి ఇదంతా చేయడం అయితే చూపించట్లే, అరేంజ్ చేసుకోవడం మాత్రమే చూపించాను. కానీ ఇప్పుడు ఇంకా కుక్కరు మూత అయితే తీద్దాం. చూడండి, మనం అస్సలు వాటర్ అనేది వేయకపోయినా కూడా చూడండి ఎంత వాటర్ దిగింది కదా. ఇప్పుడు ఇది ఇలాగా దగ్గరగా అయ్యింది అంటే ఇంకా మనకి కర్రీ అనేది పూర్తిగా ఫ్రై అయ్యాక వాటర్ అనేది వేసేసి కాస్త మసాలా గుండ వేసేసామంటే మనకి కర్రీ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా చూడండి మనకి 10 మినిట్స్లో కర్రీ కంప్లీట్ అయిపోతుంది ఇలా గనక చేశారు అంటే. ఇదిగోండి ఇలా హాఫ్ అన్ అవర్లో చూడండి ఎన్ని ఐటమ్స్, రైసు, అలానే Biryani, chicken curry, chicken fry, chicken curry, అలాగే మటన్ కర్రీ, ఇంకా రసం అన్నమాట. ఇగోండి రసం కూడా. అయితే పిల్లలకి క్యారేజీలు కట్టేశాను కాబట్టి అన్నీ కాస్త కాస్త కనబడుతున్నాయి. మిగతా అన్నీ ఇంచుమించుగా కంప్లీట్ అయ్యాక నింపాదిగా నేను వీడియో తీస్తున్నాను. ఇవన్నీ మనకి చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ లోపే టైం అయితే పట్టింది. ఎందుకంటే మనం అన్నీ ముందు రోజు కానీ ప్రిపేర్ చేసేసుకొని ఉంచేసుకున్నాం అనుకోండి. ఇలా వీటితో పాటు ఇంకా నేను మార్నింగ్ ఇడ్లీ పెట్టాను, ఇడ్లీ చట్నీ కూడా అన్నీ కలిపేసి మనకి హాఫ్ అన్ అవర్ అంతకు మించి ఎక్కువ టైం అయితే తీసుకోదు. ఎందుకు మనం అన్నీ ముందుగానే ప్రిపేర్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్నామంటే చాలా ఈజీగా మనం అన్నీ చేసేయచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.